Ongole urban development authority chairman గా ప్రకాశం జిల్లా Janasena పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ నియామకం పట్ల Ongole నగరంలో జన సైనికులు సంబరాలు జరుపుకున్నారు. Janasena పార్టీ ఆధ్వర్యంలో చర్చి కూడెల్లో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి ఆనందోత్సవాలతో వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు Janasena పార్టీ నాయకులు మాట్లాడుతూ యువరాజ్యం పార్టీ స్థాపించిన నాటి నుంచి Janasena పార్టీ అధినేత pavankalyan అడుగుజాడల్లో నడుస్తూ ప్రకాశం జిల్లాలో Janasena పార్టీని బలోపేతం చేసిన వ్యక్తి షేక్ రియాజ్ అని కొనియాడారు. Janasena పార్టీని నమ్ముకుని పనిచేసిన వారికి ఇటువంటి గౌరవం లభిస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, ఉప అధ్యక్షులు చిట్టెం ప్రసాద్, పిల్లి రాజేష్, పల్లా ప్రమీల, బొందిల శ్రీదేవి, ముంతాజ్, కార్పొరేటర్ అంబూరి శ్రీను, ఆరిగా శివ, జొన్న వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు pavankalyan గారి ఆశీస్సులతో ఉమ్మడి ప్రకాశం జిల్లా Janasena పార్టీ అధ్యక్షులు మా అన్న షేక్ రియాజ్ అన్న గారికి నిన్న ప్రకటించిన నామినేటెడ్ పోస్టులో Ongole అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా రావటం, దీనికి సహకరించిన Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి కూడా మా జన సైనికుల తరఫున, వీర మహిళల తరఫున, అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆయన ఇప్పుడు దాకా Janasena పార్టీ కోసం రియాజ్ గారు ఎన్నో కష్టాలు ఎదుర్కొని తగిన ఫలితం ఇది అని మేము భావిస్తున్నాం. ఆయన నాయకత్వంలో రానున్న రోజుల్లో కూడా జిల్లాలో కానీ ongole నియోజకవర్గంలో కానీ పార్టీ బలోపేతం లక్ష్యంగా pavankalyan గారి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ గ్రామ గ్రామాన janasena జెండా ఎగిరే ప్రక్రియలో భాగంగా అలానే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో janasena పార్టీ యొక్క సభ్యులను ఎక్కువ సంఖ్యలో గెలిపించుకోవడానికి గెలిపిస్తామని, అలానే మిగతా ఇప్పుడు దాకా కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు పార్టీ ఇస్తుందని, దానికి జిల్లా అధ్యక్షులుగా ఆయన నాయకత్వంలో ఇంకా రానున్న రోజుల్లో అందరికీ న్యాయం జరుగుతుందని మరొకసారి ongole అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా నియమితులైన షేక్ రియాజ్ అన్న గారికి janasena పార్టీ తరఫున అలానే నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు ఇలాంటి పదవులు మరెన్నో పొందాలి అన్న అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మా janasena పార్టీ అధ్యక్షులు శ్రీ డిప్యూటీ సీఎం శ్రీ pavankalyan గారు నమ్మిన ఒక వ్యక్తి కోసం ఎంతవరకు నిలబడతాడనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నిరూపితమైన రోజు ఇది. ఎందుకంటే మొదటగా ఇచ్చిన కార్పొరేషన్ చైర్మన్ పదవి అనివార్య కారణాల వల్ల పొందకపోయినా కానీ తను నమ్మిన ఒక వ్యక్తి కోసం ఈ రోజున మళ్ళా ongole అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఈరోజు మా janasena పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారిని నియమించిన సందర్భంగా మేమందరం ఈరోజు janasena పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నాము. ఈ సంబరాలకి కారణమైనటువంటి మా అభివృద్ధి ప్రదాత ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, అదేవిధంగా janasena పార్టీ వీర మహిళలు కార్యకర్తలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై janasena, జై హింద్.
janasena పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారికి ఉడా చైర్మన్ గా పదవి ఇచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. janasena పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకుంటూ janasena పార్టీని ఒక మంచి మంచి దారిలో నడిపిస్తున్న రియాజ్ గారికి పదవి రావడం మేము చాలా ఆనందపడుతున్నాము. ఇలాగే రానున్న రోజుల్లో మంచి పదవి రావాలని చెప్పి కోరుకుంటున్నాము.
యువరాజ్యం స్థాపించినప్పటి నుంచి pavankalyan గారి వెంట నడుస్తూ pavankalyan గారు నమ్మిన బంటుగా ఈ ప్రకాశం జిల్లా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి మమ్మల్ని అందరినీ ముందుండి నడిపిస్తున్న ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి ఈరోజు ఉడా చైర్మన్ గా పదవి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. గత ఎన్నికల్లో కూడా రియాజ్ అన్న ఎంతో కష్టపడి మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి గెలుపులో ఆయన వంతు ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన కృషికి ఈరోజు ప్రతిఫలంగా ఈరోజు ఈ పదవి రావడానికి జనార్దన్ గారు ఎంతో సహకరించారు. ఆయనకి మేము ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రియాజ్ అన్న పార్టీని ఎంత డెడికేటెడ్ గా ఆయన ఉన్నారంటే ఈరోజు pavankalyan గారు ఎటువంటి పరిస్థితుల్లో ఆయనకి తగిన స్థానం కల్పించాలని ఈరోజు మంచి స్థానాన్ని ఇచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఆయన ఇలాంటి మరెన్నో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.